దుండిగల్లో వస్తా, కూర్చుంటా, నాలుగు వందల యాభై మూడు నాలుగు వందల యాభై నాలుగు సర్వే నెంబర్ల నిలబడతా, కలెక్టర్ను రప్పిస్తా. కబ్జా పెట్టిన చెరువు కాడ పీకల దాకా పాతి పెడతా, కబ్జా పెట్టుకున్నోని బండ్ల పార్కింగ్ చేస్తున్నాను, నేను వచ్చి కూర్చుంటా. కలెక్టర్ ఎట్లా రాడో, కబ్జాలు ఎట్లిడవరో, మీ పట్టాలు ఎట్లివ్వరో, మీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీ ఊరోళ్ళకి ఎట్లివ్వరో నేను చూస్తా. మీ తరపున నేను కొట్లాడతా.
మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన కాలేజ్ ఏదైతే ఉందో నిన్న డిమాలిషన్ జరిగింది. ఎగ్జాక్ట్లీ మనం అక్కడే ఉన్నాం. ఇది మనం చూడొచ్చు, Institute of Aeronautical Engineering College Dundigal అన్నటువంటిది. సో ఎగ్జాక్ట్లీ మనం ఆ క్యాంపస్ దగ్గరనే ఉన్నాం. ఈ రోజైతే ఇక్కడ ఏం హడావిడి లేదు ఆర్ ఏం హ్యాపెనింగ్ జరగట్లేదు. ఎందుకంటే ఇవాళ శివరాత్రి కాబట్టి మేబీ ఇక్కడ పిల్లలు కానీ లేకపోతే ఆఫీసర్స్ కానీ డిమాలిషన్కి సంబంధించిన వర్క్ కూడా ఎక్కడ జరగట్లేదు. బట్ ఒక్కసారి అంటే నిన్న స్టార్ట్ చేశారు కాబట్టి ఇవాళ కూడా మొత్తంగా జరుగుతుంది అని అనుకొని మనమైతే ఎక్స్పెక్ట్ చేసి వచ్చాము. బట్ ఇక్కడైతే అసలు ఎట్లాంటి హ్యాపెనింగ్ అయితే ఏమీ లేదు. సో ఒక్కసారి లోపలికి కూడా వెళ్దాం. సి, ఇది క్యాంపస్ మొత్తం కూడా మనం చూడొచ్చు. ఈ బిల్డింగ్ని కాదు కూల్చింది, ఆ లోపల వైపు ఉన్న బిల్డింగ్ని అయితే కూల్చారు. సో మనమైతే చూడలేకపోతున్నాం. బట్ అది ఎంట్రన్స్ స్టార్టింగ్. ఈ లోపలికి వచ్చిన తర్వాత ఇంకో గేట్ ఉంది, ఆ లోపలికి ఎంట్రీ అనేది ఆ గేట్ ద్వారా వెళ్ళొచ్చు. బట్ ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, లోపలికి మేము ఎలో చేయట్లేదు. Because media వాళ్ళు కావచ్చు లేదంటే ఆఫీసర్స్ కావచ్చు, లోపల ఏం జరగట్లేదు, సో పర్మిషన్ కూడా లేదు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో దుండిగల్లో అది A sorry I A R E Institute of Aeronautical Engineering, ఇది ఈ కాలేజ్ పూర్తిగా వార్తల్లో నిలిచిన సిట్యుయేషన్ మనం చూడొచ్చు. ఇది ఎంట్రన్స్, ఇక్కడ సెక్యూరిటీ రూమ్, ఇది ఇంట్లో నుంచే సెక్యూరిటీ వాళ్ళు కూడా కంప్లీట్లీ ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అన్నీ అబ్జర్వ్ చేసేది. Then ఇక్కడ మనం చూడొచ్చు లోపల వరకు క్యాంపస్ను ఒక్కసారి చూడండి. లోపలికైతే మనల్ని ఎలో చేయట్లేదు. సో ఇది క్యాంపస్ యొక్క పిక్చర్ కంప్లీట్గా. లోపల ఈ చెట్లు ఎక్కడైతే కనిపిస్తున్నాయో ఆ చెట్ల లోపలి వైపు ఆ బిల్డింగ్ ఉంది, ఇక్కడ నుంచి అయితే కనిపించట్లేదు. సో అక్కడ డెమాలిషన్ జరిగింది. మొత్తం సిక్స్ ఫ్లోర్కి సంబంధించిన బిల్డింగ్ ఉంటే ఆ టూ ఫ్లోర్స్ని డిమాలిషన్ చేశారు. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అగైన్ వాళ్ళు మండే రోజు రాబోతున్నారు. అగైన్ డిమాలిషన్ వర్క్ స్టార్ట్ అవుతుంది, మండే రోజు డిమాలిషన్ చేస్తారు అన్నటువంటిది అయితే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఒక్కసారి ఈ క్యాంపస్లో కూల్చివేతలు జరుగుతున్నాయి ఆర్ ఆక్రమణ జరిగింది. ఇప్పుడు మనం ఉన్నటువంటి స్పాట్ ఏదైతే ఉందో కంప్లీట్లీ ఇది చెరువుకు సంబంధించిన భూమి అనేది ప్రచారం జరిగింది. అండ్ చెరువుకు సంబంధించిన భూమి కాబట్టి నోటీసులు ఇష్యూ చేశాం. అండ్ లోపల ఏదైతే అక్రమ నిర్మాణాలు జరిగాయి, వాటిని కూల్చివేశాం అనేటువంటిది అయితే గవర్నమెంట్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. I think లంచ్కి సంబంధించిన సైరన్ అనుకుంటా. సో అది లోపల మనం చూడొచ్చు, క్యాంపస్ చాలా పెద్దగా ఉంది. లోపల చాలామంది పిల్లలే ఇందులో చదువుకుంటున్నారు. ఏరోనాటికల్ ఇంజనీరింగ్కి సంబంధించిన కాలేజ్ ఇది. సో ఈరోజు అయితే కాలేజ్ లేదు. అండ్ మండే రోజు మళ్ళీ డిమాలిషన్ వర్క్ జరుగుతుంది అన్నటువంటి మాట అయితే మనకు వినిపిస్తోంది. సో ఎప్పుడైతే డెమాలిషన్ వర్క్ స్టార్ట్ అయిందో వెంటనే మరి రాజశేఖర రెడ్డి కావచ్చు, then Mallareddy కావచ్చు, వెంటనే ప్రభుత్వానికి సంబంధించిన దగ్గరైనటువంటి వ్యక్తి వేం నరేందర్ రెడ్డి, ఎవరైతే right hand of Revanth Reddy అని చెప్తూ ఉంటారో ఆయనని వెళ్ళి కలవడం, రిక్వెస్ట్ చేయడం, కూల్చివేతలు ఆపండి, మీకు ఏం కావాలో చెప్పండి, మేము కావాల్సి వస్తే జాయిన్ కావడానికి కూడా రెడీగా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో మేము జాయిన్ కా అవుతాము అన్నటువంటి రిక్వెస్ట్ కూడా పెట్టారట. మా మాటగా మీరు రేవంత్ రెడ్డికి చెప్పండి అనేటువంటిది. బట్ మనందరికీ తెలుసు రేవంత్ రెడ్డి మీద మల్లారెడ్డి ఎలాంటి వ్యాఖ్యలు చేశారో, ఇప్పుడు ఆ వీడియోస్ అన్నీ కూడా వైరల్ అవుతున్న పరిస్థితి. సో అప్పుడు ఏవైతే ఛాలెంజ్ విసిరాడో మల్లారెడ్డి, సో దానికి సంబంధించిన రివెంజ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆర్ రివెంజ్ అనడానికి కూడా లేదు, because ఇది ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నటువంటి అంశం. ఇప్పుడు ఎవరైతే అధికారంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో అండ్ ఎస్పెషల్లీ రేవంత్ రెడ్డి ఎవరైతే సీఎంగా ఉన్నారో ఆయన్ని చాలా టైమ్స్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆక్రమణకు సంబంధించిన భూములు అండ్ చెరువులను కబ్జా చేసి కట్టినటువంటి కాలేజీస్ అవన్నీ కూడా, అండ్ చాలా మటుకైతే ఇక్కడ ఆక్రమణలు పెద్ద ఎత్తున జరిగాయి, దాని మీద ఫోకస్ పెట్టండి అని ఎన్నిసార్లు బీఆర్ఎస్ సర్కార్ ఉన్నప్పుడు రిక్వెస్ట్ చేసినా కూడా ఎక్కడ కూడా వాళ్ళు వినలేదు. అండ్ వాటన్నిటినీ కూడా ఒక లిస్ట్ అవుట్ చేసుకొని దాంట్లో భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి ఆయన తీస్తూ బయటికి తీస్తూ దాడులు ఆర్ ఈ ఆక్రమణలు తొలగించే ప్రయత్నం జరుగుతోంది అన్నటువంటి మాట అయితే వినిపిస్తోంది. బట్ ఇదంతా కూడా కోర్టుకి సంబంధించిన ఇష్యూ, కోర్టు ఆదేశాలతోనే ఇదంతా కూడా జరుగుతుంది. Because one week బ్యాకే ఇక్కడ ఈ చెరువులో ఆక్రమణలకు సంబంధించిన బిల్డింగ్స్ కట్టారు కాబట్టి వాటిని మరి తొలగిస్తారా ఏం చేస్తారు అన్నటువంటి ఎక్స్ప్లెనేషన్ అడిగినప్పుడు ఎక్కడ కూడా ఎక్స్ప్లెనేషన్ ప్రాపర్గా ఇవ్వలేదు. సో కోర్టు ఆదేశాలతోనే నిన్న పూర్తిగా డిమాలిషన్ అయితే స్టార్ట్ చేశారు, తొలగింపుకు సంబంధించిన ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. సో కోర్టు ఆదేశాలతోనే ఇదంతా జరుగుతోంది. బట్ మా ఇన్వాల్వ్మెంట్ are సర్కార్కి సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ ఎక్కడా లేదు అనేటువంటిది ఎక్స్ప్లెనేషన్ ఇస్తోంది ఇప్పుడున్నటువంటి సర్కార్. బట్ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటిది ఈ ఏదైతే ఇప్పుడు ఆక్రమణలకు సంబంధించి తొలగింపు కార్యక్రమం ఏదైతే జరుగుతోందో, మరి ఇది జస్ట్ మల్లారెడ్డి దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. అంటే మొన్న two days back three days back Mallareddy కాలేజ్కి సంబంధించిన రోడ్ ఏదైతే ఉందో అది ప్రభుత్వ సంబంధించిన భూమి, అందులో అక్రమంగా రోడ్ వేశారు, దాంట్లో అసలు పర్మిషన్ కూడా లేదు, అసలు రోడ్డు వేయకూడదు అక్కడ, బట్ రోడ్డు వేశారు. సో ఆ రోడ్డుని తొలగించిన తర్వాత ఎగ్జాక్ట్లీ టూ డేస్ తర్వాత ఇప్పుడు మనం నిల్చున్నటువంటి ప్లేస్ ఈ ఈ ఇంజనీరింగ్ కాలేజ్ మరి రాజశేఖర రెడ్డి అంటే మల్లారెడ్డి అల్లుడికి సంబంధించిన ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించిన బిల్డింగ్లో ఆక్రమణ తొలగింపు జరిగింది. నిన్న కొంత ఉద్రిక్త వాతావరణం కూడా ఇక్కడ నెలకొని ఉండింది. సో ఇప్పుడు మాత్రం ఇక్కడ ఎలాంటి హ్యాపెనింగ్ లేదు. ఇంకో టూ డేస్ అంటే ఈరోజు శివరాత్రి, then రేపు సాటర్డే కాబట్టి ఎల్లుండి సండే. సో ఈ మూడు రోజుల పాటు బ్రేక్, ఆ తర్వాత మండే రోజు అగైన్ డిమాలిషన్ ఉంటుంది అనేటువంటిది అయితే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇప్పుడు ఒక ఒక సంధిలాగా అంటే ఈ మాకు ఈ ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి గవర్నమెంట్కి సంబంధించిన వాళ్ళని ఎవరినైనా కలిస్తే మరి సీఎం CM Revanth రెడ్డికి మా మాటగా ఏమైనా చెప్తే ఆపే ప్రయత్నం అయితే మల్లారెడ్డికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ కొనసాగిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ప్రజావాణిలో చాలా మటుకైతే దరఖాస్తులు చాలా వరకు వచ్చాయట. సో ఇవన్నీ కూడా మల్లారెడ్డికి సంబంధించిన భూ ఆక్రమణలు చాలా చోట్ల జరిగాయి. గిరిజనులకు సంబంధించిన భూములు ఆక్రమించారు. ఇట్లాంటి రకరకాలుగా ప్రజావాణిలో అయితే చాలా ఫిర్యాదులు అందాయి. అందులో భాగంగానే ఆ ఫిర్యాదుల చిట్టా అండ్ ఇప్పుడు ఈ ఏదైతే ఈ ఆక్రమణలకు సంబంధించిన ఏవైతే జరుగుతున్నాయో ఈ దాడులు అండ్ తొలగింపు కార్యక్రమం ఏదైతే జరుగుతుందో ఇది ఇక్కడ వరకే ఆగే పరిస్థితి లేదు. ఆ తర్వాత కూడా నెక్స్ట్ దేనిపైన ఫోకస్ పెట్టబోతున్నారు, మల్లారెడ్డికి సంబంధించిన హాస్పిటల్కి సంబంధించిన కాలేజ్ మీద కూడా నజర్ వేసింది సర్కార్, నెక్స్ట్ అదే ఉండబోతోంది అన్నటువంటి వార్త కూడా వినిపిస్తోంది. సో ఇందులో ఎంతవరకు నిజం ఉందో తెలియదు, కానీ పూర్తిగా ఒక లిస్ట్ అయితే పట్టుకొని దాని ప్రకారమే ఒక ప్లాన్డ్ ప్రకారం ఆర్ అధికారులుకి ఆదేశాల ప్రకారం అయితే ఇదంతా జరుగుతోంది అన్న వాదన అయితే వినిపిస్తోంది. సో ఇది ఈ దీని తర్వాత ఇంకేంటి అనేటువంటిది అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. సో నెక్స్ట్ ఏం జరగవచ్చు, మరి ఇంకేమైనా ఎక్కడైనా నెక్స్ట్ దాడుల ఆర్ నెక్స్ట్ ఆక్రమణల తొలగింపు ఇంకెక్కడ ఉంటుంది, మల్లారెడ్డికి సంబంధించిన వాటిపైనే ఉంటుందా లేకపోతే నెక్స్ట్ ఇంకే నాయకులకు సంబంధించిన భూముల మీద ఉంటుంది? ఎందుకంటే చాలా పెద్ద చిట్టా ఉంది. బీఆర్ఎస్కి సంబంధించిన నాయకుల మీద చాలా ఫోకస్డ్గా కాంగ్రెస్ పార్టీ గతంలో వర్కౌట్ చేసింది. అందులో భాగంగానే బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులని నెక్స్ట్ ఆ నెక్స్ట్ ఎవరు అన్నటువంటి వార్త ఆర్ ఆ నెక్స్ట్ ఎవరు అన్నటువంటిది టార్గెట్గా అయితే ఒక చర్చ అయితే జరుగుతోంది. వీళ్ళు కూడా అంటే బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు కూడా నెక్స్ట్ ఎవరు ఉండబోతున్నారు, నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనేది కూడా ఒక రకంగా చర్చ కూడా జరుగుతోంది పార్టీలో అన్నటువంటి మాట అయితే వినిపిస్తోంది. సో పూర్తిగా రేవంత్ సర్కార్కి అయితే మనము నిన్న దాడులు జరిగిన తర్వాత కూడా చాలామంది ఒకటే వీళ్ళు వెళ్ళడం, ఆ తర్వాత రిక్వెస్ట్ చేయడం, ఆ తర్వాత వర్కౌట్ కాకపోవడం వల్ల then వచ్చి మర్రి రాజశేఖర రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇది ఎక్కడ కూడా ఆక్రమణకు సంబంధించిన భూమి కాదు, ఇది చెరువుకు సంబంధించిన భూమి కాదు, మేము అన్ని పట్టాలతో సహా మా దగ్గర పూర్తి ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఇవి మావే అన్నటువంటిది అయితే మా దగ్గర పూర్తి ఎవిడెన్సెస్ ఉన్నా కూడా ఇట్లాంటి జరుగుతుందా, ఇది కక్షపూరితంగా జరుగుతుంది అన్నటువంటి మాట అయితే ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బట్ ఎక్కడ కూడా అధికారులు అండ్ కోర్టు ఆదేశాలతో కంప్లీట్గా ఈ ఆక్రమణల తొలగింపు అయితే కొనసాగుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు మనం ఉన్నటువంటి క్యాంపస్ ఏదైతే ఉందో లోపల నిన్నటి వరకు ఆక్రమణల తొలగింపు అయితే జరిగింది. ఈ రోజు మాత్రం ఎలాంటి హడావిడి లేదు, ఆరు ఎలాంటి ఆక్రమణల తొలగింపు అయితే ఇక్కడ జరగట్లేదు.